హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం మంచిర్యాల జిల్లా నస్పూర్ మున్సిపాలిటీ సీసీ కార్నర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ ఉపయోగించి త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించడం జరుగుతుంది. మనం అనేక వీడియోలు చేసాం. ఈ మంచిర్యాల జిల్లాలో ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అవసరం ఉన్న మిత్రులు మమ్మల్ని సంప్రదించగలరు. ఈ బ్రిక్స్ ఉపయోగించడం ద్వారా ఇసుక, సిమెంటు అనేది చాలా తక్కువ అవసరం. ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ రెండు సైజులలో ఉంటాయి. ఒకటి పిల్లర్ సైజ్, ఇటు ఎనిమిది ఇంచులు, ఎత్తు ఐదు, పొడుగు ఒక ఫీటు. మరొకటి వెడల్పు ఆరించులు, ఎత్తు ఐదించులు, పొడుగు ఒక ఫీటు. ఇది మంచిర్యాల జిల్లా సీసీ కార్నర్లో నిర్మించడం జరుగుతుంది త్రిబుల్ బెడ్రూమ్ హౌస్. కేవలం మనం ఇసుక, సిమెంట్ అనేది ఈ ఫస్ట్ కట్టు మాత్రమే ఉపయోగిస్తాం. మరి ఎక్కడ కూడా ఇసుక, సిమెంట్ అనేది వాడం. మళ్ళీ ఇక్కడ జాయింట్ దగ్గర ఉపయోగిస్తాం. ఇది ప్రస్తుతం కన్స్ట్రక్షన్లో ఉంది. పూర్తయిన తర్వాత దీని వీడియో తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది మొత్తం హాలు, పూజా రూము, ఇది కిచెన్, వంట రూము, ఇది ఒక బెడ్రూమ్. ప్రస్తుతం ఇందులో ఎలక్ట్రీషియన్ వర్క్ జరగడం జరుగుతుంది. ఈ విధంగా గాలాలు కట్ చేసుకొని ఇందులో కరెంటు పైపులను బిగించడం జరుగుతుంది. చాలామందికి ముఖ్యమైన డౌట్లు ఏంటంటే, ఈ బ్రిక్స్కు మనం ప్లాస్టింగ్ చేయం కదా, వర్షాకాలంలో నీళ్లు వస్తాయా, తేమ వస్తుందా అని. అట్లా ఏం రావు. అలాగే వీటికి కరెంటు పైప్ లైన్లు ఏ విధంగా వేసుకుంటారని అడుగుతారు. సేమ్ మామూలు ఇటుకకు ఏ విధంగా అయితే వేసుకుంటారో దీనికి కూడా అదే విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా గాలాలు కట్ చేసుకొని ఇందులో పైపు పెట్టుకోవచ్చు. ఇదే విధంగా వాటర్ పైప్ లైన్లు కూడా మనం ఇచ్చుకోవచ్చు బాత్రూమ్, బాత్రూమ్లలో. ఇది మరొక బెడ్రూమ్. మొత్తం మూడు బెడ్రూమ్లు, అటాచ్డ్ లాట్రూమ్, బాత్రూమ్.
ఈ బ్రిక్స్ చాలా నీట్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఇది మరొక బెడ్రూమ్. ఇది అటాచ్డ్ లాట్రూమ్ బాత్రూమ్. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లను కూడా మనం నిర్మించడం జరుగుతుంది. గవర్నమెంట్ వారు ఐదు లక్షల వరకు చేస్తానన్న విషయం అందరికీ తెలిసిందే. దానికి మన ఈ బ్రిక్స్ ఉపయోగించి పిల్లర్స్ లేకుండా స్లాబ్ వేయవచ్చు. లో బడ్జెట్లో ఎవరైతే ఇల్లు నిర్మించుకోవాలని అనుకుంటారో ఆ మిత్రులు మమ్మల్ని సంప్రదించండి. అలాగే ఈ మిషనరీలు కావాల్సిన మిత్రులు కూడా ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే మేమే మిషనరీలు అమ్ముతాము. అలాగే దాని ట్రైనింగ్ ఇస్తాం. ఇటుకను ఏ విధంగా తయారు చేయాలి, ఏ విధంగా నెట్టు కొట్టాలి, ఏ విధంగా గోడలు పెట్టాలి, ప్రతిదీ మేమే వాళ్ళ దగ్గర నాలుగు రోజులు ఉండి వాళ్ళకి ట్రైనింగ్ చేస్తాం. అలాగే బ్యాక్గ్రౌండ్లో ఉండి మళ్ళీ వాళ్ళకు బిజినెస్ కూడా మేము సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం తిరుపతి, ఏలూరు, చిత్తూరు, రాజమండ్రి, అనంతపూరు, కడప, కాకినాడ ఈ ప్రాంతాలలో, తిరుపతి ఈ ప్రాంతాలలో మన మిషనరీలు నడుస్తున్నాయి. ఇది పోటీ లేని బిజినెస్. కావాలంటే ఈ వీడియో చూడడం అయిపోయిన తర్వాత మీ సరౌండింగ్ ఏరియాలో ఎక్కడ ఉన్నాయో కనుక్కోండి. గట్టిగా మాట్లాడితే జిల్లాకు ఒక్కటి కూడా లేవు. ఇవి ఇప్పుడిప్పుడే మన దగ్గర ప్రాచుర్యంలోకి వస్తున్నాయి. మీరు ఉపాధి పొందడమే కాకుండా మరో నలుగురికి ఉపాధిని ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఈ రాజీవ్ యువ కిరణాలు అనేవి ఉన్నాయి, అందులో చాలామంది పెట్టుకున్నారు. ఇది ఈ వీడియో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ప్రజాప్రతినిధులు కానీ చూస్తే ఒకసారి వాళ్ళు ఈ రాజీవ్ యువ కిరణాలలో పెట్టుకున్న వారికి మండలానికి ఒకరిని ఈ ఫ్లైయాష్ బ్రిక్స్ యూనిట్ కోసం పెట్టుకున్న వాళ్ళను మండలానికి ఒక్కరిని సెలెక్ట్ చేస్తే వాళ్ళకు మిషనరీ నేనే ఇస్తాను, నేనే ట్రైనింగ్ ఇస్తాను. రాజీవ్ యువ కిరణాలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళకు ఉపాధిని ఇవ్వడం. కానీ ఈ రంగం ఎంచుకుంటే వాళ్ళకు ఒక్కరికే కాకుండా మరో నలుగురికి ఉపాధి ఇచ్చిన వాళ్ళు అవుతారు. అది ఏ విధంగా అని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు వేరే ఏదైనా బిజినెస్ పెట్టుకుంటే వాళ్ళకి సంబంధించి ఒక్కరికే మాత్రం ఉపాధి ఉంటుంది. ఎవరైతే ఈ బ్రిక్స్ యూనిట్ గురించి పెట్టుకున్నారో వాళ్ళు ఇది పెట్టుకుంటే వాళ్ళ దగ్గర హెల్పర్స్గా నలుగురు అవసరం ఉంటుంది. అలాగే ఒక సూపర్వైజర్ అవసరం ఉంటుంది, ఒక డ్రైవర్ అవసరం ఉంటాడు.
గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే నాలుగు లక్షలకు మరో రెండు లక్షలు, రెండున్నర లక్షలు పెట్టుకుంటే ఒక ఐదుగురికి ఉపాధి దొరుకుతుంది. ఒకసారి ప్రజలు, ప్రజాప్రతినిధులు ఆలోచించి దీన్ని మనుగడలోకి తీసుకొని సహకరించగలరని కోరుతున్నాం. ఈ రాజీవ్ యువకిరణాలలో ఎవరైతే బ్రిక్స్ యూనిట్ కోసం పెట్టుకుంటారో వాళ్ళకు మండలానికి ఒక్కరిని సెలెక్ట్ చేసి వాళ్ళందరికీ నేను ఫ్రీగా సర్వీస్ చేస్తా. అంటే వాళ్ళకు ఏ డౌట్స్ ఉన్నా, వాళ్ళకు ట్రైనింగ్ అయినా, మిషనరీల విషయంలోనైనా నేను దగ్గరుండి వాళ్ళకు చేస్తా. అలాగే మండలాల వారీగా ఇప్పుడు ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయి. అట్లా వాళ్ళకు తొందరగా బిజినెస్ డెవలప్ అవుతుంది, ఉపాధి దొరుకుతుంది. ఇల్లు నిర్మించుకునే వారికి కూడా ఇసుక సిమెంట్ కష్టాలు తప్పుతాయి. ఈ గోడలకు మనం ఎక్కడ ఇసుక సిమెంట్ వాడలేదు, అబ్జర్వ్ చేయండి. కేవలం కింది కట్టుకు మాత్రమే ఇసుక సిమెంట్ వాడాం, మరి ఎక్కడ కూడా వాడలేదు. తర్వాత ఈ జాయింట్స్లలో కేవలం వండ్రు సిమెంట్ వండ్రు పూసుకుంటే సరిపోతుంది. ఈ మిషనరీలు కావాల్సిన మిత్రులు సంప్రదించండి. నా number nine zero one four zero four two five two five. ఈ విధంగా ఉంటుంది డిజైన్. వీటికి లోపల జిప్సం ప్లాస్టింగ్ చేసుకోవచ్చు, ఇంకా చాలా స్మూత్గా ఉంటుంది. నేను ఫుల్ స్ట్రక్చర్ దూరం నుండి చూస్తే ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు, మంచిర్యాల జిల్లా నస్పూర్ మున్సిపాలిటీ సీసీ కార్నర్.